చాలా అంటే ఏమంటాం, అది ఆశించిన దానికంటే ఎక్కువ లభించింది. 2 సార్లు రాజ్యసభ చిన్న విషయం కాదు.
అవును అవును
ఏదో ఇప్పుడు అంటే కాంగ్రెస్ అంటే అదేదో నేషనల్ లెవెల్ పార్టీ 5 సార్లు 6 సార్లు అనేది కొంతమంది ఉన్నారు. కానీ ఒక ప్రాంతీయ పార్టీలో 2 సార్లు 3 సార్లు అనేది మ్యాక్సికా కదా.
అవును.
అలా అట్లాంటి పార్టీలో నుంచి మొన్న ఓడిపోయేటప్పటికి సడన్గా బీజేపీలోకి జంప్ అయిపోయారు.
నేనేం ఓడిపోలేదే.
మీరు కాదు, పార్టీ ఓడిపోతే నువ్వు అసలు పోటీ ఇదే కదా.
ఓకే, పార్టీ అంటే అవునవును. ఇప్పుడు 2 సార్లు రాజ్యసభ ఇచ్చింది నాకు చాలా గొప్ప, పార్టీలో నా సమర్థత చూసి ఇచ్చారు. నేను చంద్రబాబుతో విభేదించేం పోలా ఆ టైంలో. నేషనల్, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో మొత్తం చూసా, రాజకీయాలు చేశా. అప్పటికే రాజ్యసభలో ఉన్నా 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు ఉన్నా కాబట్టి నాకుండే పరిచయాలు దీంతో నేషనల్ పార్టీకి పోవాలనేది ఒకటి, ఇంకొకటి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఒక దుర్మార్గుడు ముఖ్యమంత్రి అయ్యాడు.
అవును అవునవును, మొన్నే కదా అయింది నీది.
ఇతను చేసే అరాచకాలు ఇవన్నీ కూడా అక్కడ తెలపాలంటే ఒకరు ఉండాలి, చేయాలి, రాష్ట్రానికి మేలు చేసినట్లు అవుతుంది. అటు నేషనల్ పార్టీ లేకపోతే నాకు ఇంకా కొంచెం ఎక్స్పోజర్ బాగా వస్తుంది అనే ఉద్దేశంతో నేను మారడం జరిగింది. అంతేగాని నాకేదో చంద్రబాబు నాయుడు చేయలేదు, లేకుంటే అదే చంద్రబాబు మీరు చూసినారు లేదు, ఈ 5 సంవత్సరాల్లో ఎప్పుడు కానీ ఏ సందర్భంలో కానీ ఒక్కసారి కూడా నేను చంద్రబాబు నాయుడు విమర్శించాల.
అది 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 నువ్వు లేదు, సుజనా చౌదరి ఎవరు తిట్టలేదు, అది వేరు.